హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి కరకరలాడే బొరుగులు ఉండలన్నమాట. ముందుగా ఒక రెండు పళ్ళ బొరుగులను తీసుకొని అందులో ఏం నలకలు లేకుండా బాగా చెరుకు చాట్లో వేసి చెరుక్కోవాలి. ఇక్కడ చాట గురించి ఒక జోక్ చెప్తాను. చాట అది పూ నేను ఎప్పుడూ దేవుడికి పూజలకు వాడేదనమాట. అది దానికి ఏదో పూస్తారు కదా, అదైతే పూయలేదు, అందుకని అది చేయడానికి రాదంట. నేను పక్కకి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చేలేపు మా ఇంట్లో వాళ్ళ ఐడియా చూసారా, దానికి ఒక పేపర్ వేసి ప్లాస్టర్లు వేసి అలా చేస్తుంది. అలా మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకున్నారంటే లాస్ట్కు ఏమంటారు, నుసి నుసి మిగులుతుందండి. మా సైడ్ అయితే అలాగే అంటారు. చాలా వచ్చిందండి అక్కడ లాస్ట్లో కాబట్టి కొంచెమే కనిపిస్తుంది మీకు. అలా మొత్తం ఏరేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ముక్కాలు కేజీ బెల్లం తీసుకొని అలా బాగా దంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇందాక దంచి పెట్టుకున్న బెల్లం మొత్తం అందులో వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువేం అవసరం లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూసారా, బాగా కరుగుతూ ఉంది బెల్లం. బెల్లం మొత్తం బాగా కరిగి ముదురు పాకం రావాలండి. బెల్లం చూసారా ఎంత మంచి కలర్ ఉందో. స్వీట్ బెల్లం అండి ఇది, నార్మల్ బెల్లం కాదు, స్వీట్ బెల్లం. అలా మొత్తం బాగా పొంగుతున్నప్పుడు ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకొని బెల్లం పాకం వచ్చిందో లేదో చూస్తూ ఉండాలన్నమాట. చూసారా, అలా వచ్చిందంటే అది పాకం రానట్టే, అది వాటర్లో కరిగిపోతుంది. ఇంకా రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఉడకాలన్నమాట. అలా రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ వాటర్లో వేసి చూసుకున్నామంటే అలా ముదురు పాకం రావాలన్నమాట. అలా చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా వచ్చింది అంటే పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మనం పక్కన పెట్టుకున్న బొరుగులు మొత్తం కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలండి. కంప్లీట్గా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. బొరుగులకు మొత్తం పాకం బాగా పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా తడి యాడ్ తడి తగిలిస్తూ చేతులకి అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండలు చుట్టుకోవాలి. వేడిగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి, చల్లగా అయిపోయిందంటే రాదనమాట. చేతులు అయితే జాగ్రత్త కాలితే తడి యాడ్ చేసుకుంటూ ఉన్నారంటే కొంచెం పట్టుకోగలరు వీడియోలో చూపిస్తున్నట్టు. అలా మొత్తం మిగిలినవి మొత్తం ఉండలు కట్టుకోవాలి. ఇక్కడ మీకు చిన్న టిప్ చెప్తానమాట. అవి చేసే లోపల కింద అడుగున అయితే మాత్రం అలాగే ఉండిపోయిందండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు అది రాదు, గట్టిగా ఉంది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా ఉంచామంటే, కంప్లీట్ సిమ్లో ఉంచుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఒక నిమిషం అలాగే ఉంచామంటే బెల్లం మళ్ళీ కరిగి అలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట అతుక్కున్నవి మొత్తం. ఇది నా సైడ్ నుంచి ఒక చిన్న టిప్.
అలా మొత్తం తీసేసుకొని అవి కూడా మళ్ళీ ఉండలుగా మొత్తం చేసేసుకున్నామంటే కరకరలాడే బొరుగుల ముద్దలు రెడీ. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలకు స్నాక్స్కి చాలా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs. నా వీడియోలు చూసి రెసిపీస్ ఎవరైనా ట్రై చేస్తుంటే కంపల్సరీ కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కరకరలాడే బొరుగుల ముద్దలు రెడీ.